Welcome to our channel Ullapantula Rammurthy world teacher. కంటికి కనిపించినటువంటి ప్రతి ఆశ్రమాన్ని, కాషాయ గుడ్డలు ధరించినటువంటి ప్రతి సన్యాసిని కూడా నమ్మి మోసపోవద్దు. ఆశ్రమాలలో కానీ వృద్ధాశ్రమాలలో కానీ చేర్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి పరిశీలించి చేరండి. ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో అన్యాయాలు అక్రమాలు అనేటువంటి ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. దానికి ఒక చిన్న కథ చెప్పుకుందాం. పూర్వం హరస్వామి అనేటువంటి ఒక సన్యాసి ఉన్నాడు. కర్మానుభవ, ఎవడి కర్మని వాడు అనుభవించాల్సిందే. హరస్వామి అనేటువంటి ఒక సన్యాసి, ఆయన మౌనవ్రతం. పైగా శిష్యుడు ఏం ప్రచారం చేశారంటే, మా గురువుగారు ఒక్క ఆశ్రమంలో శిష్యులతోటే మాట్లాడతాడు, ఎవరితోటి కూడా మాట్లాడు. తన శిష్యులతో పాటు భిక్షాటన కోసం వచ్చేటువంటి వాడు ఆయన. ఎప్పట్లాగా ఇంకెవరి ఇంటి ముందు ఏం మాట్లాడనమాట. భిక్షాటన కోసం వస్తుంటాడు. మాట్లాడదలుచుకుంటే ఒక ఆశ్రమానికి పోయి మాట్లాడాలి ఆయనతోటి. ఇది పరిస్థితి. ఎప్పుడు అలాగే జరుగుతుంది. ఒకసారి ఏం జరిగింది, భిక్షాటన చేస్తూ ఒక వైశ్యాసి ఇంటి దగ్గరకు వచ్చాడు, కోమిటి వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చాడు. భిక్షాపాత్ర తీసుకొని నిలబడ్డాడు. పాపం ఆ వైశ్యుడికి ఒకే ఒక్క కూతురు, అతిలోక సౌందర్యవతి, పైగా దైవభక్తి కలిగినటువంటి అమ్మాయి, బాగా ధనవంతుడు యొక్క కూతురు. వాళ్ళ కులం వాళ్ళ అబ్బాయికి బాగా ఐశ్వర్యవంతుడు, విద్యావంతుడైనటువంటి వాడికి ఇచ్చి వివాహం చేయాలి అని పాపం ఆ శెట్టి గారు ప్రయత్నం చేస్తున్నాడు, పెళ్లి సంబంధాలు వేస్తున్నాడు. ఈలోపు ఈయన వచ్చాడు, రోజుట్లాగే ఆ ఇంటి దగ్గరకు వచ్చాడు. ఆడపిల్ల ఉదయాన్నే ముగ్గేసి నీళ్లు తల్లి ముగ్గేస్తారు కదా, ఆ ముగ్గేసేటప్పుడు చూశాడు ఈ అమ్మాయిని. ఈ అమ్మాయి చూడండి, టైం దగ్గరకు వస్తే వాడికైనా తప్ప, పోయే టైం వచ్చినప్పుడు తప్పదు ఎవరికైనా, మంచి మాటలు ఎవడు కూడా వినడనమాట. అటువంటి దైవశక్తి కలిగిన ఆ సన్యా దొంగ సన్యాసి, ఒక రకంగా చెప్పాలంటే ఆశ్రమే దొంగ ఆశ్రమం. అటువంటి వాడు ఏం చేశాడు, ఈ అమ్మాయి యొక్క సౌందర్యానికి లోనైపోయాడు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అనమాట. చూడండి అనుకొని ఏం చేశాడో తెలుసా, ఓ అని గట్టిగా అరిచాడు.
అది సామాన్యమైనటువంటి అరుపు కాదనమాట. చావు కేక పెట్టాడనమాట. బజారు మొత్తం కూడా అదిరిపోయింది. అంటే కేక పెట్టి వెళ్ళిపోయాడు. పైగా పల్లెటూర్లలో మూఢనమ్మకాలు ఎక్కువ, వాళ్ళకి ఇంకా ఎక్కువ అన్నమాట. అందరూ ఏమన్నారు, అయ్యా ఇన్నిళ్ళు ఉన్నాయి కదా మన ఊర్లో, మా ఇళ్ళ దగ్గరికి వచ్చి గురువుగారు ఏం కేక పెట్టలే, నీ ఇంటి దగ్గరే కేక పెట్టాడు, కాబట్టి నీకేదో అరిష్టం జరుగుతుంది అన్నారు. ఆశ్రమానికి పోయి గురువుగారిని అడుగు అన్నాడు. వెళ్ళారు. వెళ్ళి అంటే ఆయన శిష్యులు ఆశ్రమంలో శిష్యులతో తప్ప ఎవరితోటి మాట్లాడుగా అనగా అనవసరంగా ఇక్కడ కేక పెట్టాడు అనమాట. శిష్యులకు పోయి చెప్పారు, అయ్యా గురువుగారు స్వామి మహాస్వామి మా ఇంటి దగ్గరకు వచ్చి ఓ అని కేక పెట్టాడు, మాకేదో అరిష్టం జరిగేటట్టుంది, దాన్ని పరిష్కార మార్గం చెప్పమని అడిగారు. ఇంకా ఈ శిష్యులు గురువు దొంగ సన్యాసి, శిష్యులు దొంగ శిష్యులే. ఈ శిష్యులు ఏం చెప్పారు, గురువు గారి దగ్గరికి పోయి అడిగారు. అడిగితే ఏమన్నాడో తెలుసా, ఒరే నేను ఆ అమ్మాయిని వివాహం చేసుకోవాలనుకుంటున్నా, కానీ మరి ఇప్పుడు పరిస్థితి ఎట్లా, అయితే మీరు సహాయం చేయాలి నాకు, మీరు నా గురువులు అన్నాడు అనమాట. ఏం చేయాలి అంటే మీరు ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పండి, ఈ అమ్మాయి నష్టజాతకురాలు, అతిలోక సౌందర్యవతి, బాగా ధనం ఉంది, బాగా చదువు ఉంది, అయినా కానీ జాతకం సరిగ్గా లేదు, నష్టజాతకురాలు. ఈ అమ్మాయి కనుక ఈ ఊర్లో ఉంది అంటే, నీ ఇంట్లో ఉంది అంటే ఈ ఊరు ఊరు మొత్తం కూడా కాలిపోతుంది ఒక పది రోజుల్లో, దరిద్రం పడుతుందన్నమాట. కాబట్టి తక్షణమే ఏం చేయాలి, దానికి పరిహారం ఏంటంటే ఈ అమ్మాయిని ఒక పెట్టెలో పెట్టి, చూడండి ఏం చెప్పాడు, మళ్ళీ గాలి రావడం పైన కన్నాలు పెట్టమన్నాడు అనమాట, రంధ్రాలు. పెట్టెలో పెట్టి తాళం వేసి ఆ పెట్టె మీద ఒక దీపం ప్రేమిదనమాట, దీపం వెలిగించి నదిలో వదిలిపెట్టాలి అని చెప్పాడు ఆ దుర్మార్గుడు. ఇంకంతకంటే వేరే మార్గం లేదన్నాడు. అప్పుడు చెప్పాడు, అయ్యా ఒక్కగానొక్క కూతురు, ఒక్కతే కూతురు పాప, ఇంకా పిల్లలు లేరు అని అన్నాడు. నీ ఇష్టం, నేను చెప్పాల్సింది నేను చెప్పా, నీ ఒక్క కూతురు వల్ల నీ ఇల్లే కాదు ఊరు మొత్తం నాశనం అన్నాడు అనమాట ఆ దుర్మార్గుడు. అది జరిగింది. ఇంకా తప్పలే, ఇంకా బిడ్డలే ఏమని ఏందమ్మా అన్నారు. తప్పేది నా వల్ల మీ అందరు నాశనం కావటానికి దేనికి, ఎట్లా జరగాలో అట్లా జరుగుతుంది, ఆయన చెప్పినట్టు చేయమని. ఆయన చెప్పిన ఒక పెట్టె చేయించాడు. ఆ అమ్మాయి బట్టలన్నీ కూడా పాపం బంగారు పట్టీలు, తర్వాత బంగారు నగలు, ఆ అమ్మాయి వాడినటువంటి వస్తువులు మొత్తం ఆ పెట్టెలో పెట్టి ఆ అమ్మాయిని పాపం అందులో పెట్టి, ఇంకా బిడ్డలు లేరు అనుకోని నదిలో వడ్డి, కుంతీదేవి ఏ విధంగా అయితే కొడుకుని నదిలో వదిలిపెట్టేటప్పుడు ఏడ్చిందో, ముని మంత్రంబు నొసంగనేలా ఇదిపో రమ్మని మార్తాండునే కోరనేలా, కోరి తినిపో తా రానేలా, అడుగంటే కుంతి సౌభాగ్యములని పాపం ఏడ్చింది కొడుకుని వదిలిపెట్టేటప్పుడు. ఆ విధంగా వీళ్ళిద్దరు కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా పాపం నదిలో వదిలిపెట్టి పైన ప్రేమ ఒకటి పెట్టారు. ఆ నదిలో పోతుంటే పోయి కళ్ళెంబ నీళ్లు ఏడుస్తూ ఆ కనుచూపు మేర దాటిపోయిన తర్వాత పాపం ఇంటికి వచ్చి ఇంకా బిడ్డ లేదు అనుకొని పాపం కుమిలిపోతున్నారన్నమాట పాపం. ఇంకా తర్వాత ఏం జరిగిందో చూడండి ఈ దుర్మార్గుడు చేసినటువంటి దానికి. అదే కర్మానుభవం అంటే. అదేం చేసింది, ఆ పెట్టే కొట్టుకొని కొట్టుకొని దూరంగా పోయిందనమాట. ఆ ఏం జరిగింది అంతకుముందు ఆ రాజ్యాన్ని పరిపాలించిన యువరాజు, రాజు కొడుకు, వాడు పాపం వేట కోసమని వచ్చాడు ఏదో. అది కాస్త చీకటి పడింది. చీకటి పడింది చీకటి పడిన తర్వాత ఏం చేశాడు, ఇంకా వెళ్ళిపోవాలనుకునేటువంటి సమయంలో ఈ పెట్టె మీద ప్రేమ ప్రేమ వస్తున్నదనమాట. ఆశ్చర్యపోయాడు యువరాజు, ఇదేంటబ్బా నదిలో పెట్టె మీద ప్రేమిద రావటం ఏంది అని. తీరా దగ్గరకు వచ్చిన తర్వాత చిన్న ఒడ్డుకులాగి తీశాడు. అతిలో ఒక సౌందర్యవతి లోపల అమ్మాయి ఉందన్నమాట. సాక్షాత్ రాజకుమారిలాగా ఉంది. తీశాడు, ఆశ్చర్యపోయాడు అసలు ఇదేంటని. ఆ అమ్మాయి అప్పటికే నీళ్ళని పొట్టలో నీళ్ళన్నీ కూడా పోయాయి. ఆ మొత్తం కూడా తీసి పాపం ఆయన వైద్యం చేయించేసేసి, ఆయన కొంచెం వైద్యం కూడా తెలుసు యువరాజుకి. పొట్టలో ఉండే నీళ్లు మొత్తం బయటకు తీసి పాపం బతికిచ్చి, అమ్మ ఏంది నీ చరిత్ర అని అడిగాడు. ఇది జరిగిన చరిత్ర మొత్తం చెప్పింది. హరస్వామి హరల హర లేదు హరి లేదు, వాడు పెద్ద దొంగ సన్యాసి. నీ సౌందర్యాన్ని చూసి పెళ్లి చేసుకోవడానికి వాడు ఈ విధంగా చేశాడు. కాబట్టి నువ్వు తలుచుకున్న నీవు చెప్పాడు ఆయన, పాపం మంచివాడు ఆ యువరాజు, నీకు ఇష్టమైతేనే నీకు ఇష్టమైతేనే నేను నిన్ను పెళ్లి చేసుకుంటా. రాజానా బహువల్లభ అని చాలామంది వచ్చారు కాబోయే యువరాజుని, నీవు బాగా ధనం ఉన్నటువంటి వాళ్ళే, నీకు ఇష్టమైతేనే అని అన్నాడు అనమాట ఆయన. ఇంకా అమ్మాయి ఆలోచించింది, ఆ దుర్మార్గుడు చేసిన దుర్మార్గానికంటే ఇది మేలు కదా అనుకుంది అని అక్కడికక్కడే పాపం దండలు మార్చుకున్నారు, పెళ్ళి అయిపోయింది. గాంధర్వ వివాహం విధంగా ఎటనో చేసుకున్నారు, అయిపోయింది. ఇంకా చూడండి ఆ తర్వాత ఏం చేశాడంటే, ఇంకా వాడి కుక్కగాడుకు చెప్పు దెబ్బ అంటారనమాట. దుర్మార్గునిగా దుర్మార్గంగానే చేయాలి. రావణాసురుడిని చంపేటప్పుడు ఆయుధాలు ధరించాడు శ్రీరాముడు. అంతే తప్పదనమాట. అంతే, మంచిగా మంచి చెడుకు చెడు ఉంటేనే బతికే. పూర్తిగా మంచిగా ఉన్న ఇబ్బంది, పూర్తిగా చెడుగా ఉన్న ఇబ్బంది. మాట గంభీరంగా ఉండాలి, మనసు వెన్నలాగా ఉండాలి. అప్పుడు ఈయనేం చేశాడు, ఇంకా ఈ యువరాజు వాడికి సరైన బుద్ధి చెప్పాలి ఆ దుర్మార్గుడికి అని ఏం చేశాడంటే, ఒక భల్లూకం భల్లూకాన్ని తీసుకొచ్చి దాంట్లో పెట్టాడు.
పెట్టేసి తాళం వేసాడు, పెట్టిన ప్రేమ దగ్గర పెట్టాడు. ఇంకా వీడేం చేశాడు, ఈ హరస్వామి దొంగ సన్యాసి శిష్యులకు చెప్పాడు, ఒరే అర్ధరాత్రి పూట ఒక పెట్టె వస్తుంటుందన్నమాట, కాబట్టి మీరు ఎవరితో ఏం మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఆ పెట్టెని తీసుకురండి, తీసుకొచ్చి నా పూజా గదిలో పెట్టండి, పెట్టి ఇంక మీరు వెళ్ళిపోండి, తాళం వేయండి. ఇంకా ఏ నేను దైవశక్తి కలిగినటువంటి వాడిని కాబట్టి ఏదో మంత్రాలు చదువుతుంటా, ఓ ఓ అని శబ్దాలు వస్తుంటాయి అన్నమాట. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరు ఆ తలుపు తీయొద్దు, గడేయండి, ఎవరన్నా వచ్చినా లోపలికి రానివ్వద్దు అన్నాడు. సరేలే గురువు గారు అని చెప్పారు వీళ్ళు, పరమానంద శిష్యులు లాంటి వాళ్ళు అనమాట. చిన్నంగా పెట్టింది కాస్త తీసుకో, లోపల ఏముంది, అమ్మాయి కాదు ఉంది, భల్లూకం ఉందన్నమాట లోపల. తీసుకొచ్చారు, పూజ గదిలో పెట్టారు, వెళ్ళిపోయారు. ఇంకా మనవాడు పాపం ఇంకా ఆనందంతో అనమాట, దొంగ సన్యాసి ఈ హరస్వామి ఆనందంతో పాపం అంటే పెట్టే తలుపు తీశాడు పైకి. వెంటనే ఏముంది, ఆ భల్లూకం ఊరుకుంటుందే, ఇక మీద పడి మొత్తం కూడా మొహము కాళ్ళు ముక్కు మొత్తం కొరికేసేసి గో గందరగోళం చేసింది, మొత్తం రక్తం ప్రవాహం అయిపోయింది మొత్తం కూడా. ఇంకప్పుడు ఈ హరస్వామి దొంగ సన్యాసి రక్షించండి రక్షించండి రక్షించడానికి కేకలు పెట్టారు. వీళ్ళు పాపం ఇంకోటి అనుకున్నారు, వీళ్ళు గోడ అవతల ఉన్నారు కదా, తలుపు అవతల గురువు గారు ఆ విధంగా కేకలు పెట్టిస్తున్నాడేమో అమ్మాయిని అనుకున్నారు అనమాట. రక్షించండి రక్షించండి అంటుంటే ఇంకా తలుపు తీయండి రా తలుపు తీయండి రా, ఈ భల్లూకం నాశనం చేస్తుంది అంటే తీయలేదన్నమాట. చిట్ట చివరికి ఆ రకంగా ఆయన ప్రాణాలే కోల్పోయాడు. కాబట్టి కర్మానుభవం అంటే ఇదే అన్నమాట. ఎవరు చేసిన కర్మని వాడు అనుభవించాల్సిందే. ఎందుకంటే చెప్పేది ఇప్పుడు ఉన్నటువంటి ఈ పరిస్థితులలో ఎవడో ఎవడు మంచో ఎవడు చెడో తెలుసుకోవడం చాలా కష్టంగా ఉంది. యుక్తాయుక్త జ్ఞాన విచక్షణ చేసి ఆశ్రమాలలో కానీ, తర్వాత ఇంకా అనాథ అనాథ శరణాలయాల్లో కానీ చేర్చేటప్పుడు ఆలోచించి చేర్చండి. ఈ మధ్య చాలా అన్యాయాలు అక్రమాలు జరుగుతున్నాయి ఆశ్రమాల వెనక. కాబట్టి కనబడ్డ ప్రతి సన్యాసిని కూడా నమ్మి మోసపోవద్దు, ఆర్థికంగా మీరు నష్టపోవద్దు, మానసికంగా బలహీనం కావద్దు అని వేడుకుంటున్నాను మీ అందరినీ కూడా. కేవలం నాకు తెలిసిన విషయాలు మీకు తెలియజేయటానికే ఈ యూట్యూబ్ పుల్లాపంతుల రామమూర్తి వరల్డ్ టీచర్ అనే యూట్యూబ్ పెట్టుకోవడం అనేటువంటి జరిగింది. నెక్స్ట్ ఎపిసోడ్లో మన వీడియోలన్నీ కూడా ఉదయం పదకొండు నుండి పన్నెండు లోపు ఐదారు తీస్తాం అన్నమాట ప్రతిరోజు కూడా. తర్వాత నా వరకు నేను నిమగ్నం అయిపోతుంటాను, ఆ టైం నాకు ఖాళీ. కాబట్టి మన వీడియోలన్నీ కూడా రాత్రిపూట అన్నం తిన్న తర్వాత పడుకునేటప్పుడు కానీ, ఉదయాన్నే ఆరు ఆరున్నరప్పుడు కానీ చూసి జ్ఞాన ప్రసూనాలు, మనమంటే ఏదో, నీవు అంటే ఏదో, మానవత్వం అంటే ఏదో తెలుసుకొని జీవించండి. Please subscribe our channel P U L L A P A N T H U L A Pullapanthula space R A M A space M U R T H I Murthy, Pullapanthula Ramamurthy. World teacher అని కొట్టినా కానీ వస్తుందన్నమాట. ఇది కేవలం ఒక భాషా సేవ, సేవాభావంతో నేను చేస్తున్నా ఇదంతే. ఏదో ఫలితాన్ని పొందాలని మాత్రమే, నేను ఏదో పేరు తెచ్చుకోవాలని మాత్రం కానే కాదు. ఈ యూట్యూబ్ని ఆదరించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళీ ఇంకో ఎపిసోడ్లో ఇంకొక దైవభక్తి కలిగినటువంటి శక్తివంతుని గురించి చెప్పుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.